కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇంట్లో గొడవలు ఉండవు, సుఖసంతోషాలు కలుగుతాయి. ఒక పల్లెటూరులో వృద్ధ తల్లిదండ్రులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఒకే ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకుని చదివించినట్లయితే నా కొడుకు ప్రయోజకుడు అవుతాడని భావించి తమ దగ్గర ఉన్న మొత్తం ధనాన్ని అంతా కూడా ఖర్చుపెట్టి ఆ కొడుకుని చదివించారు. అనుకున్నట్లుగానే ఆ కొడుకు బాగా చదువుకుని ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. ఉద్యోగాన్ని సంపాదించుకున్న తర్వాత అక్కడే పట్టణంలో ఉంటున్న ఒక అమ్మాయిని చూసి వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత తను తన భార్యతో కలిసి పట్టణంలోనే ఉండడం ప్రారంభించాడు. కొడుకు తన తల్లిదండ్రులను అస్సలు పట్టించుకునేవాడు కాదు. వాళ్ళు ఎలా ఉన్నారు అని కూడా చూసేవాడు కాదు. ఒకరోజు తను తన భార్యతో చెబుతున్నాడు, ఈరోజు నేను రైల్వే స్టేషన్ బయట మా అమ్మా నాన్నను చూశాను అని చెప్పాడు. అలాగే వాళ్లకు కనపడకుండానే నేను ఇంటికి వచ్చేశాను అని చెప్పాడు. ఏంటి మీ అమ్మానాన్నలను చూశారా? వారు ఎంతో ఇష్టంగా పట్టణానికి వచ్చినప్పుడు వాళ్లని అలాగే ఫుట్పాత్ మీదే ఉండనివ్వండి, అంతేకాని పొరపాటున కూడా మన అడ్రస్ వాళ్లకు చెప్పవద్దు అని భార్య చెప్పింది. ఒకవేళ వాళ్లు మన అడ్రస్ని వెతుక్కుంటూ వచ్చేస్తే అప్పుడు మనం ఏం చేయాలి అని అడుగుతాడు ఆ వృద్ధుల పుత్రుడు. అతని భార్య అంటుంది, మీరు భలే చెప్తున్నారు. ఇంత పెద్ద మహానగరంలో మన అడ్రస్ కనుక్కోవడం అంత తేలికైన విషయమేమీ కాదు. ఈ జనంలో వారు మన ఇంటిని కనిపెట్టలేరు. మనమిల్లు కూడా మారిపోయాం కదా. అలాగే దాసరి అక్కడికి వెళ్లి మన ఇంటి అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వస్తే అప్పుడు అతని భార్య అంటుంది, అనుమతి లేనిదే ఆఫీస్ వాళ్లు ఇంటి అడ్రస్ ఇవ్వరు కదా, కాని వాళ్లు నా తల్లిదండ్రులు అని తెలిస్తేగా అడ్రస్ను వాళ్లు ఇచ్చేస్తారు. నాకు ఏమాత్రం కూడా అర్థం కావడం లేదు, ఎందుకు నన్ను వదలరు, వీళ్లు నా ప్రాణం తీస్తున్నారు అని మాట్లాడుతూ ఉండగానే ఈ లోపల ఎవరో తలుపు కొట్టిన సౌండు వినిపించింది. ఆ వృద్ధుల కొడుకు ఇంకా అతని భార్య ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుని కొంపదీసి వచ్చేశారా ఏమిటి అని అనుకుంటూ ఇద్దరు వెళ్లి తలుపులను తీశారు. తలుపులను తీసి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడ ఉండడం చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరు. ఇంతలో తండ్రి అడుగుతున్నాడు, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా బాబు అని అడిగాడు. అప్పుడు కొడుకు అంటున్నాడు, నేను చూడలేదు అన్నాడు. అతడు చూశాడు అన్న విషయం తండ్రికి తెలుసు. అయినా కూడా తండ్రి ఏమి మాట్లాడలేదు. తండ్రి అంటున్నాడు, నేను నీ అడ్రస్ కనుక్కుని ఇంటికి రావడంలో చాలా ఇబ్బంది పడ్డాను. ఇంత పెద్ద నగరము, నాలుగు వైపులా కూడా పెద్ద కట్టడాలు, చివరికి ఎలాగల మీ ఆఫీస్కి వెళ్లి మీ అడ్రస్ని తీసుకున్నాను, తెలుసుకుని ఇక్కడికి వచ్చాను. ఇంతలో కొడుకు అడుగుతున్నాడు, సరే కాని ఇంతకీ ఎందుకు వచ్చారో చెప్పండి అని. మీ ఇద్దరికీ ఆత్మవిభావమున్నదా? అసలు చివరిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకొక్కసారి తిరిగి రావద్దు అని చెప్పాను కదా, ఏదో నాలుగు ముద్దలు తింటూ ఆ పల్లెటూర్లోనే వ్యవసాయం చేసుకోక ఎందుకు మీకు ఈ నగరపు జీవితం, మీకు కొత్త ఇంటి అడ్రస్ తెలియకూడదు అని ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్ చేశారు. ఇంతలో కోడలు ఇలా అంటుంది, నిజంగా మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా? అన్ని మాటలు అంటున్నా కూడా సిగ్గులేకుండా ఇక్కడే నిలబడ్డారు అని అంటుంది. కొడుకుని కోడలిని తండ్రి ఆపాడు. ఇక చాలు, మీ ఇద్దరు కూడా చాలా చెప్పారు, మేము ఇద్దరు కూడా చాలా విన్నాము, మేము ఆత్మాభిమానం వదులుకుని ఉండిపోవడానికి రాలేదు. మేము తరచుగా ఈ నగరానికి రావడం పోవడం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ నగరంలో అపార్ట్మెంట్లో మేము ఒక ఫ్లాట్ను కొనుక్కున్నాము. ఈరోజు ఫ్లాట్ తాళాలు నా చేతికి వచ్చాయి. అందుకే కొత్త ఇంటికి మేము పూజ చేసుకుందామని అనుకున్నాము.
దానికోసమే మిమ్మల్ని పిలవడానికి ఇక్కడికి వచ్చాం కొడుకుతో చెబుతూ ఉన్నాడు. బాబు, నువ్వు అన్నావు కదా మాకు ఈ మహానగరంలో ఇల్లు కొనే అంత అర్హత లేదని, మాలాంటివాళ్లు ఇక్కడ నివసించే అర్హత లేదు అని చెప్పావు కదా, నిజంగా అంతగా ఏముంది ఈ నగరంలో? ఇక్కడ ఫ్లాట్ని తీసుకున్నాను, ఎల్లుండి మా నూతన ఇంటి గృహప్రవేశం, నువ్వు నీ భార్య తప్పకుండా రండి అని చెప్పారు. కొడుకు అడుగుతున్నాడు, నిజంగానే చెబుతున్నారా? మీరు ఇక్కడ ఒక ఫ్లాటును కొన్నారా? ఇక్కడ చిన్న ప్లాట్ కూడా యాభై నుండి అరవై లక్షల వరకు ఉంటుంది, నాకు తెలియదా మీ దగ్గర ఎంత డబ్బు నదో? మీరు అబద్ధం చెబుతున్నారు నాన్న, మీరు నిజాన్ని చెప్పడానికి సిగ్గుపడుతున్నారా? నిజం చెప్పండి, నేను లోపలికి రానివ్వడం లేదని ఇలాంటి కట్టు కథలు అల్లుతున్నారా అని కొడుకు అడిగాడు. మీరిద్దరు కూడా ఖచ్చితంగా రండి అని చెప్పి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి తల్లి తండ్రి అక్కడి నుండి వెళ్లిపోయారు. వాళ్లు వెళ్లిపోయిన తర్వాత కోడలు తన భర్తతో అంటుంది, మామయ్యగారు ఇలా మాట్లాడుతున్నారు ఏంటి, నిజంగానే వాళ్లు కొత్త ఫ్లాట్ కొన్నారా? వాళ్ల దగ్గర అంత డబ్బు, ఒకవేళ వాళ్లు స్కూల్లో ఉన్న ఇల్లు అమ్మేసినా కూడా అంత ధనం, వీళ్ల మాటలు నువ్వు నమ్ముతున్నావా? ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో అయి ఉంటుంది, కావాలంటేతో పాటు ఈ అడ్రస్ దగ్గరకు రాని తండ్రి చెప్పిన రోజున నిజంగానే కొడుకు తన భార్యను తీసుకుని తండ్రి చెప్పిన అడ్రస్ వెళ్లాడు. ఇంటి బయట పువ్వులతో అలంకరించి ఉంది, పూజ ఏర్పాట్లు కూడా చేశారు. అది చూసిన కోడలు తన కళ్లను తానే నమ్మలేకపోయింది. వెంటనే తన భర్తతో ఇలా అంటుంది, నిజంగానే ఇంటిని మామయ్యగారే కొనుక్కున్నారు అనుకుంటా, ఈ ఏర్పాట్లు అన్నీ కూడా చూస్తూ ఉంటే మామయ్యగారి కొన్నట్టు అనిపిస్తుంది. అప్పుడు భర్త అంటున్నాడు, నాకు కూడా అర్థం కావడం లేదు ఈ సొసైటీని చూసావా, ఇక్కడ ఒక్కొక్క ప్లాటు కనీసం ఒక కోటి రూపాయలైనా ఉంటుంది, ఇంత డబ్బు నాన్నగారికి ఎలా వచ్చింది అనుకుంటూ భార్యాభర్తలు ప్లాట్ లోపలికి వెళ్లారు. వాళ్లని చూసిన తండ్రి చిరునవ్వులతో రండి రండి అంటూ చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానించాడు. తండ్రి తన భార్యతో చెబుతున్నాడు, వీళ్లకి కూడా ప్రసాదాన్ని పెట్టు అని చెప్పడంతో తల్లి లోపలి నుండి ప్రసాదాన్ని తీసుకుని వచ్చి వాళ్లిద్దరికి పెట్టింది. పూజారి పూజ సామాగ్రి, ఇల్లంతా పూలతో అలంకరణ, ఇవన్నీ చూసిన కొడుకు తండ్రితో ఎలా అంటున్నాడు, నాన్న పూజారుగారు తప్ప ఇంకెవరూ లేరు ఏమిటి అన్నాడు. ఈ నగరంలో నాకు ఎవరు తెలుసు, అయినా పిలిచినా ఎవరు రారు, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అన్నాడు. నాన్న, నిజంగా ఇంటిని నువ్వే కొన్నావా, మన ఊరిలో ఉన్న ఇంటిని అమ్మేశావా ఏంటి అని అడిగాడు. కొడుకు, ఊరిలో ఉన్న ఇల్లు కేవలం ఇల్లు మాత్రమే కాదు, అది మనకి ఒక జ్ఞాపకము, దానిని అమ్మేస్తాను అని ఎలా అనుకుంటున్నావు? అయినా అక్కడి ఊరి విషయమే వేరు, అది మీకు వివరించాలని ఇక్కడ నేను ఒక నువ్వు మమ్మల్ని ఇంటి నుండి వెళ్లగొట్టేటప్పుడు చెప్పావు కదా మాకు నీ ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని, కాని ఈరోజు చూడు, నేను ఈ నగరంలోనే టాప్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ని తీసుకున్నాను. అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలి అనుకుంటున్నాను, ఈ మహానగరం గాలిలో ఏముంది, చిన్న పల్లెటూరు నుండి వచ్చిన నిన్ను ఎంతలా మార్చేసింది. కాని బాబు, ఈ ఇంటితో మన ఊరిలో ఉన్న ఇంటిని మాత్రం ఎప్పుడు నువ్వు పోల్చవద్దు. ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నేను నా ఊర్లోని ఇంటిని అమ్మాల్సిన అవసరం లేదు. మరి ఈ ప్లాటు కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి? మీకు నగరంలో ఉండే ఇల్లు ఇష్టం లేనప్పుడు ఈ ఇల్లు ఎందుకు కొన్నారు? ఇప్పుడు నాకు అర్థమైంది, నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో ఉండిపోవాలని కొన్నారు కదా. నిజంగా నాన్న ఇల్లు చిన్నగా ఉన్న కారణంగానే మిమ్మల్ని నేను నాతోపాటు ఉంచుకోలేదు. ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండవచ్చు అని ఇంటిని తీసుకున్నారా అని కొడుకు తండ్రిని అడిగాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, ఒక వ్యక్తి ఇంత నీచమైన స్థితికి ఎలా పడిపోతాడో నాకు తెలియడం లేదు. అందుకే ఈ మహానగరం అన్న నగరవాసులన్న వాళ్ల మాటలు అన్నా కూడా నాకు నచ్చదు. మీరు మా పట్ల ప్రవర్తించిన తీరుకి మిమ్మల్ని మాతోపాటు ఉంచుకుంటామని నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు? ఇప్పటివరకు మేము ఊరు వాళ్లము అని చాలా అవమానకరంగా మాట్లాడే వాడివి. ఇప్పుడు చూడు, ఈ ఫ్లాట్ చూసిన తర్వాత నీ మాట తీరును ఎంతగా మార్చేశావో. మాపట్ల మీరు వ్యవహరించిన తీరుని ఈ జన్మలో మరవలేను. నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం కూడా నాకు లేదు. కాని నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా తెలుసుకోవాలి అని నేను ఈ ఫ్లాటు ఎలా కొన్నానో అని, మేము చిన్న ఊరు నుండి వచ్చాము అని, మహానగరంలో ఉండే అర్హత లేదు అని అవమానకరంగా మాట్లాడి మీరు మేము కూడా ఈ మహానగరంలో ఉండగలము అని గుర్తించి అని నేను ఈ ఫ్లాటు కొన్నాను. నా వ్యవసాయ భూమిలో కర్మాగారాన్ని నిర్మించడానికి ఒక ప్రైవేటు కంపెనీ వాళ్లు నా భూమిని మంచి ధరకు కొనుక్కున్నారు. ఆ వచ్చిన డబ్బుతోనే నేను ఈ ఫ్లాట్ని కొన్నాను. ఈ విషయం గురించి చెప్పడానికి నేను ఇంతకు ముందు కూడా మీ ఇంటికి వచ్చాను. కాని మీరు మా పట్ల వ్యవహరించిన తీరుకి చెప్పాలి అని అనిపించలేదు. నువ్వు ఈరోజు చెప్పిన మాటలు ఆ రోజు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో బాబు. నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి అని తండ్రి గతంలోనికి వెళ్లి ఆ రోజులను గుర్తు చేసుకున్నాడు. అమ్మ నాన్న మీరు ఎన్ని రోజులు ఉండి వెళతారు? ఎందుకు అడుగుతున్నాను అంటే ట్రైన్ టికెట్లను ముందే బుక్ చేసుకోవాలి కదా, ట్రైన్ టికెట్లు దొరకడం కష్టమైపోతుంది అని చెప్పాడు కొడుకు. ఇంతలో తండ్రి అంటున్నాడు, బాబు మేము ఏమీ ఆలోచిస్తున్నాము అంటే మేమిద్దరం కూడా ఒంటరిగా ఊర్లో ఏం చేస్తాము, నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు, మేము కూడా మీతో పాటే ఉందామని ఆలోచిస్తున్నాము. ఇల్లు కొంచెం చిన్నదిగా ఉంది, అందుకే ఆలోచిస్తున్నాము. ఈ మాటలు విన్న తండ్రితో కొడుకు ఇలా అంటున్నాడు, మీకు ఇల్లు చిన్నదిగా ఉందని తెలిసినా కూడా ఈ ఇంట్లోనే ఉంటాము అని ఎందుకు అంటున్నారు? అప్పుడు కోడలు చెబుతుంది, మీ అమ్మానాన్న వెళ్లేటట్లు లేరు, తిని కూర్చోవడానికి అలవాటు పడ్డారు, ఇంకెందుకు వెళ్తారు? ఇంతలో కొడుకు చెబుతున్నాడు, నాన్న నేను మీకు కొన్ని రోజులు సమయం ఇస్తున్నాను, ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీరు తిరిగి వెళ్లిపోయే ఏర్పాట్లను చేసుకోండి అంటాడు కొడుకు నుండి. ఈ మాటలు విన్న తల్లిదండ్రి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఆత్మవిభావం చంపుకుంటూ ఇక్కడే ఉండవలసిన అవసరం మాకు లేదు, కొంచెం బాగాలేదు, గుండెల్లో ఏదో దడగా అనిపిస్తుంది, ఈరోజుకి వంట నువ్వే చెయ్యమ్మా అని కోడలితో చెబుతుంది. అంతలో కోడలు ఇలా అంటుంది, ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటి పని అంతా కూడా చకచక చేసేవారు. ఎప్పుడైతే మీ కొడుకు ఇంటి నుండి వెళ్లిపోమన్నాడు అప్పటినుండి మీ ఆరోగ్యం బాగాలేదు అని సాకులు చెప్పడం మొదలుపెట్టారు. అలా ఏమీ లేదమ్మా, నిజంగానే నా ఆరోగ్యం బాగోలేదు అని చెప్తూనే అత్తగారు కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే కోడలు తన భర్తని గట్టిగా పిలిచింది. ఆ శబ్దానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు కొడుకు. కాసేపటికి తాపీగా వచ్చాడు. తన భార్య పరిస్థితి చూసుకున్న ఆ పెద్దాయన కొడుకుతో.
చెబుతున్నాడు. బాబు వెంటనే అంబులెన్స్ పిలిపించు, మీ అమ్మని తొందరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అన్నాడు. ఇంతలో కొడుకు అంటున్నాడు, కాస్త కళ్ళు తిరిగి పడిపోతేనే ఎందుకు అలా అరుస్తున్నావు, ముఖమీద కాస్త నీళ్లు చల్లండి, అమ్మకి మెలకువ వస్తుంది, మీరు జరగండి అని చెప్పి తన తల్లి మొహమీద నీటిని చల్లాడు. కాని తల్లి స్పృహలోకి రాలేదు. అది చూసిన తండ్రి చాలా కంగారు పడిపోయాడు. వెంటనే అంబులెన్స్ను పిలవండి, నాకు ఎందుకు చాలా భయంగా ఉంది అని చెప్పాడు. ఆ తండ్రి నాన్న పిలవడానికి పిలవగానే వచ్చేయడానికి ఇది ఏమన్నా చిన్న ఊరు అనుకుంటున్నారా? మీకు తెలుసు ఇక్కడ ఆస్పత్రికి ఎంత ఖర్చవుతుందో, ఆస్పత్రి బిల్లు కట్టిలోపే నా మొత్తం సంపాదనంతా కూడా అయిపోతుంది. కొడుకు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ తండ్రి వెంటనే తన భార్యను రెండు చేతులతో ఎత్తుకుని ఇంటి నుండి బయలుదేరాడు. కాని కొడుకు మాత్రం అలాగే నిలబడిపోయాడు. అంతలో కోడలు అంటుంది, మీ నాన్నగారు ఏదో కోటీశ్వరుడులాగా మీ అమ్మగారిని తీసుకుని వెళ్తున్నాడు, చూద్దాం మీ అమ్మని ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు అని. సమయం రాత్రి అవుతుంది. కాని తండ్రి గురించి కాని తల్లి గురించి కాని ఎటువంటి సమాచారాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నాన్ని చేయలేదు. ఇద్దరు కూడా ఇంట్లో నిద్రపోతూ ఉండగా రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్ బెల్ మోగడంతో కొడుకు తలుపులు తెరిచి చూశాడు. ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి, ఇంతసేపటికి ఇంటికి చేరుకున్నారా? ఇప్పుడు మీకు సమయం దొరికిందా? అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా అని కొడుకు తండ్రిని అడిగాడు. కొడుకు నోటి నుండి ఎలాంటి మాటలు విన్నా ఆ తండ్రి, నువ్వు ఇలాంటి మాటలను జల మాట్లాడగలుగుతున్నావు, పిల్లల కోసమేమో తల్లిదండ్రులు ఏదైనా చేయడానికి కూడా సిద్ధపడతారు. కాని పిల్లల నోట నుండి ఎలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతికున్నామా అని అనిపిస్తుంది. నాన్న, మీరు వారం తర్వాత వెళ్లిపోతారని అనుకున్నాను, కాని ఇప్పుడు అమ్మ ఈ నాటకాన్ని మొదలుపెట్టింది. నాకు ఇప్పుడు అంతా అర్థమైంది, మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగస్తారని. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ వారం రోజులు కాదు కదా, ఒక సెకండ్ కూడా నేను మా ఇంట్లో ఉంచలేను. ఇదిగోండి మీ సామాన్లన్నీ మీ సూట్ కేసులో సర్దేశాను, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అన్నాడు కొడుకు. చావు బ్రతుకుల మధ్య మీ అమ్మ ఆస్పత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగడం పోయి అమ్మ నాటకాలు చేస్తుంది అని అంటున్నావా? మీ అమ్మకి ఉదయం హార్ట్ స్ట్రోక్ వచ్చింది. వెంటనే నేను ఆస్పత్రికి తీసుకుని వెళ్ళకపోయినట్లయితే ఈరోజు నేను మీ తల్లిని కోల్పోయేవాడిని. ఉదయం కూడా మీ అమ్మని ఆస్పత్రికి తీసుకుని వెళ్ళాలి అని అన్నప్పుడు నువ్వు డబ్బులు గురించి మాట్లాడావు. అప్పుడు కొడుకు తండ్రితో ఇలా అంటాడు, నిజంగా అమ్మ మరణించి ఉంటే నా తలమీద నుండి ఒక పెద్ద భారమైన తగ్గ ఉండేది కదా అని అన్నాడు కొడుకు. అయినా బ్రతికుండి మీరు ఏమి చేస్తారు, ఇద్దరు నా తలమీద భారాలుగా మారారు కదా, అప్పుడు ఒకరి నుండైనా నాకు విముక్తి కలిగేది కదా అని కొడుకు తండ్రితో అంటాడు. ఆ మాటలు విన్న తండ్రి కొడుకు చేతిలో ఉన్న తన సూట్ కేసులు తీసుకుని, చాలా బాగా బుద్ధి చెప్పావు బాబు, ఈరోజు తర్వాత మా జీవిత కథ నుంచి తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే తల్లిదండ్రులు పిల్లల్ని పెద్దవాళ్ళని చేస్తూ చేస్తూ వారి వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులను చంపేస్తారు. ఇప్పుడే వెళ్తాను, కాని ఒకటి గుర్తుంచుకో, నువ్వు నన్ను నువ్వు అవమానించిన తీరు లెక్క కట్టి మరీ నీకు చెల్లించకపోతే నీ తండ్రిని కాదు అని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయాడు ఆ తండ్రి. ఆ తరువాత ఇరవై రోజుల వరకు భర్త హాస్పిటల్ బయటే ఉండి తన భార్యకు వైద్యాన్ని చేయించాడు. ఆ తర్వాత భార్య ఆరోగ్యం కుదుటపడిన తర్వాత ఇద్దరు ఊరికి బయలుదేరి వచ్చేశారు. కొడుకు చేసిన అవమానం గురించి తలచుకుంటూ తండ్రి మనసులోనే బాధపడుతూ ఉన్నాడు. కాని ఈ విషయాలు ఏమైనా మతి పోయిందా ఏంటి, ఈ ప్లాట్ విలువ కోటి రూపాయలు అయినా ఉంటుంది, సరే నువ్వు చెప్పినట్లే చేద్దాము అంటూ ఇద్దరు గది నుండి బయటకు వచ్చి, కాని నాన్నగారు మీరు ఆరు నెలల తర్వాత ఈ ప్లాట్ నా పేరు మీద రాస్తారు కదా అని అడిగాడు కొడుకు. నేను మాట మీద నిలబడతాను, కాని నేను నమ్మకం కోసం నీకు ఇంటి కాగితాలని ఇస్తున్నాను. ఇప్పుడు చెప్పు, నేను చెప్పిన షరతుకి మంజూరు అవుతున్నావా అని అడుగుతాడు తండ్రి. అప్పుడు కొడుకు చెబుతున్నాడు, సరే నాన్న, ఉద్యోగం మానేసి మీకు సేవ చేస్తాను అని ఒప్పుకుని కొడుకు కోడలు వారి ఇంటిని కూడా అమ్మేసి ఆ డబ్బుతో నెలసరి అవసరాలను తీర్చుకుంటూ ఆరు నెలలపాటు తల్లిని తండ్రిని కాలు కూడా నేలమీద పెట్టకుండా చూస్తున్నారు. ఆరు నెలలు గడిచిపోయిన తర్వాత కొడుకు తనకు ఈ ప్లాట్ దక్కుతుందని సంతోషంతో నేలమీద నిలబడకుండా ఉన్నాడు. ఇంతలో తండ్రి తరఫున లాయర్ వచ్చి కొడుకుకి కాగితాలను అప్పగించాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, బాబు, మేము వెళ్లేముందు నీకు ఒక మాట చెబుతున్నాను, నువ్వు వెళ్లి మన ఇంటికి రంగులు వేయించుకోమని చెప్పాడు. చాలా సంవత్సరాల క్రితం రంగులు వేయించాం కదా, ఆ రంగులన్నీ కూడా మాసిపోయినట్లుగా అయిపోయాయి. నువ్వు ఇంటికి వెళ్లేటప్పుడు రంగులు వేయించుకోమని చెప్పాడు నాన్న అని అడిగాడు కొడుకు. అలాగే మీరు ఈ ప్లాట్ కొత్తగానే కదా కొన్నారు, రంగులన్నీ కొత్తగానే కదా ఉన్నాయి. ఇంతలో తండ్రి అంటున్నాడు, అయ్యో, ఈ కాగితాలలో ఉండేది నువ్వు సంతోషంలో చూడలేదేమో, ఊర్లో ఉన్న ఇల్లు నీ పేరు మీద రాశాను, నాకున్నది ఆ ఊర్లో ఉన్న ఇల్లు మాత్రమే. ఇక ఈ ప్లాట్ గురించి అంటావా, ఈ ప్లాట్ను అయితే నేను ఆరు నెలల కోసం అద్దెకు తీసుకున్నాను, నగరంలో నివసిస్తున్నాను అనే అహంకారంతో తల్లిదండ్రులను దారుణంగా అవమానించావు. నీ అహంకారానికి తట్టుకోలేక నేనే ఈ విధంగా చేశాను. ఇప్పుడు మీరు ఊర్లో నివసించడం తప్ప మీకు వేరే మార్గం లేదని చెప్పాడు తండ్రి. అప్పుడు కొడుకు వెంటనే తండ్రి కాళ్లమీద పడి ఇలా అంటున్నాడు, నాన్న, మీరు నాకు చాలా బాగా బుద్ధి చెప్పారు, కాని నేను మీ పట్ల ప్రవర్తించిన తీరు కూడా నేను అలా ప్రవర్తించి ఉండకూడదు అని తండ్రితో చెప్పి కొడుకు చాలా బాధపడ్డాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిపి కొడుకు కోడలు అత్తమామలతో కలిసి వారి దగ్గరే ఉండడంతో వారి మధ్య అన్యోన్యత అనేది బాగా పెరిగిపోయింది. వారు కూడా తల్లిదండ్రులకు సేవ చేస్తు అని ప్లాట్ దక్కుతుందని ఆశతోనే ఉన్నారు. కాని వారందరూ కలిసి ఒకే చోట ఉండడంతో ఒకరికి ఒకరికి మధ్య అనుబంధం అనేది పెరిగిపోయింది. అప్పుడు కొడుకు చెబుతున్నాడు, నేను మీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తనకు క్షమించమని తల్లిదండ్రులు కాళ్లమీద పడి అడిగాడు. కొడుకు కోడలు కూడా అత్తమామలను చాలా జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించారు. అందరూ కలిసి వారి ఊరికి వెళ్లి వారి ఊరిలోనే సంతోషంగా ఉండడం ప్రారంభించారు. ఎందుకంటే తన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కష్టపడి చదివించారో ఉద్యోగం రావడానికి కారణమయ్యారు. తర్వాత ఆ విషయాలు అన్ని కూడా కొడుకు తెలుసుకున్నాడు. తన తల్లిదండ్రుల పట్ల తను చేసిన చెడ్డ పనులకు, తాను చేసిన ఆలోచనలకు కొడుకు చాలా బాధపడ్డాడు. కొడుకు కోడలు ఇద్దరు కూడా అత్తమామలను తల్లిదండ్రుల వలె చూసుకోవడం ప్రారంభించారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.